బిడ్డలారా, దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినండి. నా మాటలు శ్రద్ధగా గమనించమంటే నా మాటలు నాకే వినిపిస్తున్నాడు. ఎవరా నీ తుంటరి ప్రయత్నం? శ్రద్ధగా వినండి బిడ్డలారా. నువ్వు క్షేమంగా ఉండాలంటే, సేఫ్ జోన్లో ఉండాలంటే నీకు కాపుదల భద్రత ఏంటి తెలుసా? మహోన్నతి చాటు, సర్వశక్తిని నీడ. సింపుల్గా చాటుగా ఉంటే, నీడలో ఉంటే సేఫ్గా ఉంటాం. అదే ఉపదేశం ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. నువ్వు ఎంతసేపు బయటకు వచ్చేద్దామని, పైకి వచ్చేద్దామని ఎగిరెగిరి పడుతుంటే కొంపలంటూ పోతుంటాయి. నువ్వు ఎంతసేపు ఆయన చాటుకుందామని, నీడలో ఉందామని, నువ్వు ఎక్స్పోజ్ అవ్వాలని, నువ్వు పెద్ద ఎగ్జిబిషన్ సెట్ చేస్తే నీకు తిప్పలు తప్ప, నువ్వు నీడలో ఉన్నంత కాలం, నువ్వు చాటున ఉన్నంత కాలం ఏగవాలడానికి ఛాన్స్ లేదు నీ మీద. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ చాటుకుంటాం రాక, ఆ నీడలో ఉండబుద్ధి అవక, నువ్వు కొంచెం కొంచెం బయటకు వచ్చి అప్పుడప్పుడు అటు ఇటు తిరిగి ఏంటి ఏదో తిప్పలు తెచ్చుకుంటున్నావు. నా మాట మీకు అర్థమైందంటారా? ఆయన చాటుకుంటే, ఆయన నీడలో ఉంటే అంతకు మించిన భద్రత, క్షేమం ఏమి? అక్కడ వాగ్దానాలు కొన్ని ఉంటే పగలెగురు బాణం మధ్యాహ్నం పడచెరు చక్రలు వంచులు తెలుగు ఏదిని మీద కాదు, 10,000 దండెత్తిని మీదకి వచ్చిన అపాయం నీ యొద్దకు రాదు కదా. ఎవరికి ఇవన్నీ? ఆ చాటుకున్న వాళ్ళకి, ఆ నీడకున్న వాళ్ళకి. నువ్వు ఎప్పుడు పడితే అప్పుడే బయటకు వచ్చేసి, ఏమండి, ఎప్పుడు పడితే అప్పుడే బయట తిరిగేసి ఎటో వెళ్ళిపోయి పతా యెరూషలేములో ఎవడు ఉంటాడని చెప్పి ఒకసారి యెరికో వెళ్తామని దారిలో దిగి పొద్దుగుకల 12 మంది అన్నదమ్ముల మధ్యలో ఎవడు చస్తాడని ఫస్ట్ ప్రసంగంలో చెప్పినట్టు దీనమ్మ ఊర్లోకి వెళ్ళి ఇలాంటివి చేస్తే మరి ఏదో జరుగుతుంది. ఎవరు మాడతలేదు. మనకు సంబంధం లేని స్టేట్మెంట్ లాగా ఎంత మేనేజ్ చేస్తున్నారు చూసారా? అప్పుడప్పుడు మీకు యెరూషలేం బోరు కొడుతుందా, సంఘం చిరాకు వస్తుందా, ఉపదేశం అదేం చిత్రమోనండి. వాళ్ళు అంటారు, ఈ అరణ్యంలో మాకు ఈ మన్నా తప్ప ఏమి కనపడతలేదు, చిరాకు వచ్చేస్తుంది మాకు అంటున్నాడు. మాకు మన్నా కనపడట్లేదు, చాలా బాధగా ఉంది అనాలి కదా. మన్నా తప్ప ఏం కనపడాలి? కొంచెం డ్యాన్స్, కొంచెం కొరియోగ్రఫీ, ఓ చిన్న దూడ, ఈ బ్యాచ్కి ఇవన్నీ కనపడాలి. కోటి రూపాయల సంఘం సార్. ఆ సంఘం ఎటు వెతికిన ఒక ఆచారం లేదంటే, ఒక సాంప్రదాయం లేదంటే, ఒక లోక వ్యవహారం, ఎటు చూసినా మన్నా తప్ప ఏం కనపడతలేదంట. అరణ్యములో ఉన్న సంఘం అన్నాడుగా స్టెఫను ప్రసంగంలో. మాట్లాడరేంటి? ఇప్పుడు మనం ఏం చెప్పొచ్చు? ఇప్పుడు ఆ మాట పక్కన అరణ్యములో ఉన్నటువంటి ఆ సంఘములో మన్నా తప్ప ఇంకేం కనపడలేదు. ఆమేనానండి అన్నారా? హల్లెలూయా. చాలా సంఘాల్లో ప్రభు క్షమించును గాక, ఆ సోకాళ్ళు సెలబ్రిటీ తప్ప ఏం కనపడదు. ఎటు చూసినా ఆ బాబే, యేసుబాబు ఉన్నాడని నమ్మాలంతే. ఎందుకు నమ్మాలి? ఈ బాబుని అంత బాబుని చేశాడు కాబట్టి.
ఎందుకు నమ్మాలి? ఆయన్నే మరుగు చేసి ఈడే ప్రత్యక్షమైపోతుంటే కూడా భరిస్తున్నాడంటే ఆయన తప్ప ఇంకెవడో భరించలేడు కాబట్టి ఉన్నాడని నమ్మాలి. ఇలాంటి నమ్మకాలు ఎన్నో వస్తాయి మనకు అక్కడికి వెళ్తే. పిచ్చి చేదస్తం కాకపోతే బాత్రూమ్ లెట్లిన తలుపు మీద కూడా బొమ్మ ఎందుకురా మెంట్లా, ఖర్చు మీద బొమ్మ, చేతి బ్యాండ్ మీద బొమ్మ, చిన్న కార్డు ఎత్తే బొమ్మ, ఏంట్రా బొమ్మ పిచ్చి? నెబుకద్నెజరు ఆత్మను వచ్చేసింది అట్రా నీకు. వాడు ఇటుకల మీద కూడా బొమ్మ ముద్రించుకున్నాడు అంటాడు. నేనేం చెప్తున్నాను, మనం మరుగవ్వాలి ఆయన్ని. అసలు భక్తి సూత్రమే అది కదా. ఎంతసేపు మనం కాబట్టి నా మనవిని గమనించండి, మనం ఎంత సేఫ్ జోన్లో ఉండాలనుకున్నామో అంత మరుగై ఉండాలి. ఆమేన్. మరుగై ఉంటామంటే చర్చి మానేస్తామా? అలా అయితే దాన్ని ఏమంటారు? దేవునికి మరుగవటం, సంఘానికి మరుగవటం, అది పాపం కదా. దేవుని వెనక దాగి ఉండటం అనేది ఇక్కడ అంశం. ఆమేన్. కనుక దేవుని వాక్యాన్ని నమ్ముతున్న వారులారా, స్వీకరిస్తున్న వారులారా, నువ్వు ఏ విధంగా దేవుని కాపుదలను అనుభవించగలవంటే ఈ సంవత్సరం వాగ్దానం ప్రకారం నువ్వు ఆయన చాటున, ఆయన నీడలో ఉన్నంతసేపు నీకు కాపుదలత, భద్రత, క్షేమంగా ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. కనుక నువ్వు ఎంత మరుగై ఉంటావో నీకు అంత క్షేమం, నువ్వెంత మరుగై ఉంటావో అంత ఆశీర్వాదం. లేకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది సుమా. ఆ భద్రతా వలయాన్ని దాటి బయటికి వెళ్ళిన వాళ్ళందరూ దెబ్బతిన్న వాళ్ళే. నువ్వు సిగ్నల్ ఉన్న ఏరియాలో ఉంటే అప్పుడప్పుడు మేమన్నా చేస్తుంటాం, తిప్పలతో నువ్వన్నా చేస్తావు. ఆ సిగ్నల్ దాటి బయటికి వెళ్ళిన తర్వాత మేము కాంటాక్ట్ చేయటానికి లేదు, నువ్వు చేయలేవు. నువ్వు రిస్క్లో ఉన్నట్టు లైఫ్. ఇంకా వస్తే వచ్చాడు అనుకోవాలి, పోతే పోయాడు అనుకోవాలని మాకు ఒక సిద్ధాంతం ఉంది ఏలూరులో. వివరాలు అడగబాకు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక వస్తాడనే గ్యారంటీ, వెళ్తాడనే గ్యారంటీ, వెళ్తే వెళ్ళాడు అనుకోవాలి, వస్తే వచ్చాడు అనుకోవాలి. ఎప్పుడు వెళ్ళాడు, ఎప్పుడు వస్తాడు లాంటి ప్రశ్నలు అమాయకం అంతే. ఎవరిని గురించి అనవసరం. హల్లెలూయా. కాబట్టి నేను మీకు చేస్తున్న మనవి, మనకు క్షేమంగా ఉండేది ఎక్కడ మనం చెప్పండి? ఆయన నీడలో. చెప్పండి, ఆయన.
మహోన్నతుని చాటున, సర్వశక్తిని నీడన. కాబట్టి దాగి ఉండుటయే కాపుదల యొక్క రహస్యం. ఆమేన్. దాగి ఉండుటయే కాపుదల యొక్క. గబగబా 2-3 మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను మోషే అనుభవంలో నుంచి. నిర్గమకాండం 2వ అధ్యాయంలో నుంచి నేను, మీరు చదవక్కర్లేదు, ఎక్కువ సమయం లేదు కనుక నేను ఈ మాటలు చెప్తాను చూడండి. మోషేనట తల్లి దాచలేక జమ్ముపెట్టులో పెట్టి నైలు నదిలో వదిలేసిందంట. ఆ పిల్లవాడిని దాచలేక అనండి, దాచుట, దాచబడుట, దాగి ఉండుట ఇది దేవుని చిత్తం, దేవుని ప్రణాళిక, దేవుని ఏర్పాటు. బాబోయ్ వీడిని నేను కాపాడలేను, బాబోయ్ వీడిని నేను దాయలేను, వీడిని నేను ఆపలేను బాబోయ్ అని చెప్పేసి ఒక జమ్ము పెట్టి తయారు చేసి అందులో కీలు పూసి అందులో పెట్టి వదిలేసింది. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే, నువ్వు దాచలేకపోతే సర్లే అని తీసుకెళ్ళి ప్యాలెస్లో పెట్టాడు తీసుకెళ్ళి. ఎందుకంటే మోసెస్ ఉండాల్సింది గోషెను స్ట్రీట్స్లో కాదు, ప్యాలెస్లో ఉండాలి. తీసుకెళ్ళి అక్కడ పెట్టాడు యేసు రక్తం ఇచ్చి. మరి అక్కడ పెడితే మరి అమ్మ ప్రేమ మిస్ అయితే దేవుని కృపను బట్టి మిర్యామును వాడుకొని అమ్మని తీసుకెళ్ళి అక్కడ సెట్ చేశాడు. ఇప్పుడు చెప్పండి, తన మొదటి 40 సంవత్సరాలు అతడు వీధుల్లో తిరిగాడా? అడుసు తొక్కాడా? స్ట్రీట్ లైట్స్ కింద ఉన్నాడా? పిల్లగాలతో గోలికేలు ఆడుకున్నాడా? సినిమాలకి షికార్లు తిరిగాడా? రాజావారు 100 నిఘా నేత్రాల మధ్య పటిష్టమైనటువంటి సంరక్షణలో, అద్భుతమైన అమ్మ పెంపకంలో ఎక్లాసిన దైవజనుడికి తయారైపోయాడు. 40 సంవత్సరాలు మోషే ప్రపంచానికి సంబంధం లేకుండా, అసలు ప్రపంచపు ఆటపాటల్లో ఒకటిగా కాకుండా ఒక ఉద్దేశం కొరకు జాగ్రత్తగా పెంచబడుటకై దాచబడ్డాడు. ప్రపంచానికి ఎక్స్పోజ్ అవ్వని జీవితం Moses the for 40 long years. Amen. 40 సంవత్సరాలు దాచబడిన తర్వాత దేవుడు అతని లోకానికి చూపించాలనే ప్రయత్నంలో దేవుడు చూపించలేదు, కొంచెం మనమన్నా చూపించుకుందామని బయటకు వచ్చినట్టు ఉన్నాడు పాపం. 40 సంవత్సరాలు ప్యాలెస్లో దేవుడు పెంచాడంటే ఎంత ప్రణాళిక ఉండాలండి ఆయనకి. ట్రైనింగ్ పూర్తయిపోయింది కాబట్టి చెలరేగిపోదామంటే విమోచకుడు అవల హంతకుడు అయ్యాడు. ఆ దెబ్బకి పరిగెడితే యేసు రక్తమే జయం. పారిపోయి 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 ఎక్కడో అరేబియా ప్రాంతంలో మిద్యాన్లో పడ్డాడు పోయి.
దాహం వేసే దప్పిక కొన్ని నీళ్లు తాగడానికి ఒక బావి దగ్గర చేరితే, నువ్వు నీళ్లు తాగే రకం కాదు నాన్న, దప్పిక తీర్చాల్సినవి వాళ్ళకి వాళ్ళ గొర్రెల మందలకి నువ్వే నీళ్లు పెట్టని దేవుడు యేసు డ్యూటీ చేశాడు. ఆ డ్యూటీ పర్ఫెక్ట్గా నేనే అలసిపోయినాను ఇక్కడ, నాకు నీళ్లు లేవు ఇంకెళ్ళకి పెడతాను అనకుండా చేశాడు పరిచర్య. రెండవ అధ్యాయంలో దేవుని బిడ్డలారా 21వ వచనంలో వారితో నివసించుటకు అతడు సమ్మతించినన్నాడు. అక్కడ నివసించిన కాలం మళ్ళీ 40 సంవత్సరాలు. 40 సంవత్సరాలు ట్రైనింగ్ పూర్తి చేసిన తర్వాత 40 సంవత్సరాలు మళ్ళీ ప్రొబేషన్ పీరియడ్ అని 47 సంవత్సరాలు పెడితే ఎవరు తట్టుకుంటాడు సార్? చైనాలో ఎంబీబీఎస్ చేసిన వాళ్ళని స్టేట్ గవర్నమెంట్ కిరాతకంగా, దుర్మార్గంగా, అన్యాయంగా, అక్రమంగా, భయానకంగా, దాష్టికంగా, దుర్మార్గంగా 3 సంవత్సరాలు ఇంటర్న్షిప్ చేయమని అడుగుతుందని మన పిల్లలు రోడ్డు మీదకి ఏడిచారు, గోల పెట్టారు. ప్రభుత్వం కనికరించి ఏదైనా కార్యం చేస్తుందని అందరితో పాటు మేము కూడా ఆశపడుతున్నాం. ఎందుకంటే ఆ బిడ్డల కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. ఎక్కడైనా హౌసింగ్ ఉండాల్సింది, ఇంటర్న్షిప్ చేయాల్సింది 1 సంవత్సరం. ఆల్రెడీ ఎంబీబీఎస్ పూర్తి అయ్యి వెళ్ళి వన్ ఇయర్ ఇంటర్న్షిప్ చేసి వచ్చాక అక్కడ చేస్తే కుదరదు, మా దగ్గర కూడా ఇంకో సంవత్సరం చెయ్యి అంటే కూడా అన్యాయమైనా సరే తప్పదని చేస్తామంటే మా దగ్గర 3 years చేయమంటున్నారు. ఏ రూలు, ఏ చట్టం, ఎక్కడ మాట్లాడబాక అంటున్నారు. ఇక ఇండివిజువల్గా అయితే మాట్లాడిన ఎవరన్నా కొన్ని వందల మంది మనం పోయి సెక్రటరీ కనబడి గోలగోలు చేసి ఏడిచి అల్లరి చేసి కన్నీరు కాచి ప్రార్థన చేసి వచ్చారు. మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. ప్రభుత్వం కొన్ని కనికరించిందని, వాళ్ళ పట్ల జాలితో ఉందని, మంచి నిర్ణయం ప్రకటించబోతుందని బిడ్డలు ఎదురు చూస్తున్నారు. మేము కూడా ఎదురు చూస్తున్నాం. ఏలుని వారి కటాక్షం వారి మీద ఉండనుగాక. అది విషయం. మోషేకి ఎన్నాళ్ళు వేశారండి? ప్రభు ఏమిటయ్యా అంటే, నువ్వు ఎంత దాగి ఉంటే అంత మంచిది నాన్న అంటే, మరీ 40 years ప్రభు అంటే, ఎంత దాగితే అంత మంచిది నాన్న అన్నాడు. 40 సంవత్సరాలకు దిక్కు ముక్కు లేనోళ్ళలాగా, ఒక అనామకుల్లాగా, వారి ఆశ్రయం పొందుతున్నట్టుగా, వారికి సేవలు చేయాల్సిన వాళ్ళలాగా, ఆయన రేంజ్ ఏంటి, ఆయన పొజిషన్ ఏంటండి? కొంప కూడా లేకుండా వాళ్ళ దయాదాక్షిణ్యాలను బట్టి ఒక గుడిసెలో బతకడం 40 సంవత్సరాలు పొద్దున్న లేస్తే కర్ర వేసుకొని ఏ క్లాస్ అయినటువంటి సకల యుద్ధ విద్యలు నేర్చిన పెద్ద మనిషి ఏమండి, పునః ఆయన రేంజ్కి ఓ 40 సింహాలు ఇచ్చి చూస్తున్నావయ్యా అంటే ఓకే, ఆయన రేంజ్కి గొర్రెలు ఇచ్చి చూసుకోమంటే ఏంటండి అసలు అది? చూశాడు. ఆమేన్. నమ్మకంగా చూశాడు. 40 ఏళ్ళ తర్వాత దేవుడు కనబడి, నాన్న దా, నిన్ను నా తరపున నా స్థానములో ఫరో యొద్దకు పంపుతాను పద అన్నాడు. మినిస్ట్రీ స్టార్ట్ అయింది 8 ఇయర్స్కి. ఇప్పుడు ఈ బ్యాచ్ని నడిపించాల్సిన కాలం మళ్ళీ 40 సంవత్సరాలు. ఈ 40 సంవత్సరాల్లో ఏం చేశాడంటే మళ్ళీ 4 అడుగులు వేసాడో లేదో, నాన్న నీతో మాట్లాడే పని ఉందిరా అని సీనాయి తీసుకెళ్ళిపోయి 40 రోజులు ఉంచాడు. ఆ 40 రోజుల్లో కూడా ఒక మేఘములోకి ఎక్కించుకొని, ఎంత సాంద్రమైన మేఘం తప్ప ఎవరికేం కనపడతలేదు. కొంతకాలం తర్వాత మళ్ళీ ఒకసారి పని ఉందిరమ్మని మళ్ళీ 40 రోజులు పెట్టేశాడు. అంటే మోషే జీవితం తల్లి ఒడిలో, జమ్ము పెట్టెలో, ఐగుప్తు అంతఃపురములో, మిద్యాను గొర్రెల మందలలో, ఆ తర్వాత సీనాయి శిఖరములో, మేఘములో 120 సంవత్సరాల్లో మ్యాక్సిమం దాచబడుతూ దాచబడుతూనే ఉన్నాడు మోషే. మోషేకున్నంత వ్యతిరేకత ఎవరికి లేదు సార్. అటు ఫరో, ఇటు బయటపడ్డామంటే వీళ్ళందరూ కూడా ఎవరందరూ? మీకు ఒక్క మాట చెప్తాను, మోషే చేసిన అద్భుతాలు ఇంకెవరైనా చేశారా? మోషేకు ఒక్కసారన్నా ఎవడైనా వందనాలు చెప్పాడా? అదే అని పరిస్థితి. మాబోటి మోషే సేవతో పోల్చుకుంటే దశంభం కాదు, అంతకన్నా తక్కువ మాది బతుకు. కానీ మాకు నిత్యం కొన్ని వందల వందనాలు దొరుకుతున్నాయి. మోషే గారికి ఒక్కసారి కూడా ఒక్కడ కూడా వందనం చెప్పాల. అంత నిరాదరణ, అంత అమర్యాద, అంత ప్రేమరాహిత్యం, స్వార్థప్రియత్వం కలిగినటువంటి మనుషులతో సేవ చేశాడు మోషే. అంతటి మనుషుల మధ్య సేవకే తన లైఫ్లో 70% దాచబడే దాచబడే ఉన్నాడు. ఓ ఖరీదైన పాఠాన్ని క్లుప్తంగా చెప్పేశాను మీకు నేను. ఎంత దాచబడితే అంత వాడబడతావు, ఎంత దాచబడితే అంత ఆశీర్వాదకరం అవుతావు. ఎప్పుడెప్పుడు నేను కనపడాలి, నేను పైకి రావాలి, నేను మైకి ముందు ఉండాలి, నేను స్టేజ్ మీద ఉండాలి, నేను ప్రజల ముందు ఉండాలి, ఈ ఆరాటం ఎంత అవుతుందో అంత నష్టపోతుంటావు. కనుక నీ కాపుదల, నీ భద్రత, నీ దీవెన ఎక్కడో తెలుసా? నీవు దాగి ఉండుటలో ఉన్నది. నేనేమంటానంటే మొదటి కొన్ని నెలలు ఉన్నాయే, అది రక్షణ అనుభవము అని. ఈ ప్యాలెస్లో 40 ఇయర్స్ ఉన్నాయో, నువ్వెవరివి, నువ్వెవరివి కాదు, నీకు ఇక్కడ ఏంటి పని, వీళ్ళెవరో, 40 ఏండ్లు నువ్వెందుకు పుట్టావు, అసలు నీ పట్ల దేవుని ఏర్పాటు ఏంటి, ఇవన్నీ యోకెబెదు తల్లిగా మోషేకి నేర్పింది. అందుకనే ఆ 40 ఇయర్స్ నేను అంటాను ఉపదేశం అంటాను. ఏమంటారు?
అంటే ఉపదేశములో దాగి ఉన్నాడు, నేర్చుకుంటున్నాడు. ఆ తర్వాత మిద్యాను అరణ్యములో, అరేబియా ఎడారిలో 40 సంవత్సరాలు పరిచర్యలో దాగి ఉన్నాడు. ఆ తర్వాత 40 సంవత్సరాలు వాడబడుతూ కూడా తరచుగా మేఘములో దాగి ఉన్నాడు. ఎంతగా దాచబడి ఉన్నాడో అంత భద్రత, అంత క్షేమం, అంత ఆశీర్వాదం. అసలు దిగొస్తే నరికేస్తాను, పొడిచేస్తాను, చంపేస్తాను, అడిగేస్తాను, కడిగేస్తాను అనే బ్యాచ్ ఆయన దిగి వస్తున్నప్పుడు ఆ మహిమను ప్రకాశం చూసి ఒక్కొక్కడు వెనక్కి వెళ్ళిపోయాడంట. ఆయన భద్రత, ఆయన అభిషేకం, కారణమే, రహస్యమే దాగి ఉండుట. మీరు ఎంతగా దేవుని సన్నిధిలో ఉంటారో, ఎంతగా పరిచర్యలో ఉంటారో, ఎంతగా ప్రార్థనలో ఉంటారో అంత భద్రంగా ఉంటారు, అంత క్షేమంగా ఉంటారు. మేఘములో కొంతకాలం, ఉపదేశంలో కొంతకాలం, ఎప్పుడు దాచబట్టమే. కనుక ఈనాటి సందేశం దాగి ఉండడం. ఆమేన్. నా మాట సర్వోన్నతుని, మహోన్నతుని, సర్వశక్తిని ఆ చాటుకి ఆ నీడకుంటేనే, ఆ ఉపదేశములో, ఆ పరిచర్యలో, ఆ మేఘపు అనుభవాలలో, ఆ బండ సందుల్లో నువ్వు దాగి ఉంటేనే. ఆమేన్. ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి, మోషే బండ సందులో కూడా దాగి ఉన్నాడు కాబట్టి, దాచబడ్డాడు కాబట్టి, దానికి అనుబంధంగా న్యాయాధిపతులు 15:7లో శాంసన్ బండ సందుల్లో నివసించాడు. పరమగీతాలు 2:14లో పావురం బండ సందుల్లో విహరిస్తోంది. అందుకనే గత సంవత్సరం పాటలో మనం ఆ మాట వాడాం, ఎగిరే రెక్కలు నువ్వు నాకు ఇస్తే కూడా నేను బండ సందుల్లో ఉంటాను, నీ గాయాల్లో ఉంటాను. స్వేచ్ఛ ఉంది కదా అని రోడ్డు ఎక్కే పరిస్థితి రాదు. రెక్కలు వచ్చినాయి కాబట్టి ఎగిరిపోను, ఆ గాయాల్లో బండ సందులో ఉంటాను. కాబట్టి సంసోను వలె బండ సందుల్లో రెక్కలు కలిగి ఎగరగలిగిన స్థితిలో ఉన్న పావురం లాగా బండ సందుల్లో, మోషే వలె దేవుని సన్నిధిలో దాగి ఉండడానికి ఇష్టపడదాం. దాగి ఉండడమే కాపుదల. God bless you all.